పిఠాపురంలో భారీ మెజారిటీతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గెలుపు హుటాహుటిన వచ్చిన విజయశాంతి గారు. విజయశాంతి గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దగ్గరికి రావడం మాత్రమే కాకుండా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారట. ఏపీలో జనసేన జోరు చూపిస్తోంది. పవర్ స్టార్ సునామీ నడుస్తోంది. కూటమి క్లియర్ కట్ మెజారిటీతో దిశగా మరుస్తోంది. అయితే పోటీ చేసిన అన్ని స్థానాల్లో జనసేన అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. అవును, పోటీ చేసిన ఇరవై ఒక్క చోట్ల జనసేన లీడ్లో ఉన్నట్లు తాజా రిపోర్ట్స్ చెబుతూ ఉన్నాయి. కాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పంతొమ్మిది వేలకు పైనే మెజారిటీతో ముందుకు సాగిపోతున్నారు. పవన్కు ఇది మామూలు కంబ్యాక్ కాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన కేవలం ఒకే ఒక్క చోట గెలిచింది. పవన్ పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు. ఆయన పట్టువదలని విక్రమార్కుడల్లే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ముందుకు సాగారు. ఈ ఎన్నికలో తన పవర్ ఏంటో చూపించేశారు. మొత్తానికైతే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో దూసుకుపోతున్నారని తెలుసుకున్నటువంటి విజయశాంతి గారు హుటాహుటిన పిఠాపురం చేరుకున్నారట. ఇక వెంటనే మాట్లాడుతూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓటమికి భయపడలేదు, ఓటమి తన గెలుపు మెట్టుగా సాధించారు. అందుకోసమని ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఇంత అద్భుతంగా ముందుకు సాగిపోతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో ఖచ్చితంగా నెగ్గడం ఖాయమని నేను ముందుగానే గ్రహించాను. అందుకు నా శుభాకాంక్షలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి తెలుపుతున్నాను అంటూ విజయశాంతి గారు పిఠాపురం చేరుకొని కీలకమైన వ్యాఖ్యలు చేశారట.